గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అందరికీ తెలుసు, కానీ ఈ శ్లోకం ఎలా పుట్టింది, మొదట ఎవరు పలికారు, ఎందుకు పలికారు, దాని వెనుక ఉన్న కథ ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వము కౌచుడు అనే పేద పిల్లవాన్ని విద్యాధరుడు అనే గురువుగారు తన ఆశ్రమానికి పిలుచుకువచ్చి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పాడు. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులు బయటకు వెళ్ళాడు. గురువుగారు తిరిగి వచ్చే వరకు కౌచుడు ఆశ్రమాన్ని చక్కగా చూసుకున్నాడు. ఇక గురువుగారు తిరిగి వచ్చిన కొన్ని రోజులకి కౌచుడి చదువు పూర్తయింది. కౌచుడిని తీసుకెళ్ళడానికి తల్లిదండ్రులు వచ్చారు. కానీ కౌచుడు తాను గురువుగారి దగ్గరే ఉంటానని, ఇంటికి రానని కరాఖండిగా చెప్పి తల్లిదండ్రులను వెనక్కి పంపించాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత గురువుగారు ఈ కౌచుణ్ణి తల్లిదండ్రులతో పాటు ఎందుకు వెళ్ళలేదని కారణం అడిగాడు. అప్పుడు కౌచుడు ఇలా చెప్పాడు, గురువుగారు, మీరు కొన్ని రోజుల క్రితం బయటకు వెళ్ళినప్పుడు మీ జాతకం చూశాను. మీరు సమీప అంటే కొన్ని రోజుల తర్వాత భవిష్యత్తులో భయంకరమైనటువంటి రోగంతో ఇబ్బంది పడతారు అని మీ జాతకంలో ఉంది. అందుకే మిమ్మల్ని వదిలి వెళ్ళలేకపోయాను అని చెప్పాడు. ఇక తర్వాత కొన్ని రోజులకి గురువు గారికి అనుకున్నట్లుగానే క్షయరోగం వచ్చింది. ఆ కాలంలో క్షయకు చికిత్స అంటే ట్రీట్మెంట్ లేకపోవడంతో కాశీకి వెళ్ళి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని గురువు శిష్యులు ఇద్దరు కూడా అనుకొని కాశీకి వెళ్ళారు. గురువుగారి రోగం చూసి కాశీ ప్రజలు వీళ్ళ ఇద్దరిని కూడా అసహించుకున్నారు. కానీ కౌచుడు గురువుగారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. ఎంతోమంది గురువుగారిని వదిలి వెళ్ళమని సలహా ఇచ్చినప్పటికీ కౌచుడు మాత్రం గురువుగారిని ఎట్టి పరిస్థితుల్లో వదలలేదు. ఆయనకు సేవలు చేస్తూ ఉన్నాడు. కౌచుడి గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు అతన్ని పరీక్షించాలని అనుకున్నారు. మొదటగా బ్రహ్మ వే మారువేషంలో వెళ్ళి గురువును వదిలేయమని సలహా ఇచ్చాడు కౌచుడికి. కానీ కౌచుడు బ్రహ్మ చెప్పినటువంటి మాటలను వినలేదు. ఇక తర్వాత మరలా విష్ణువు కూడా మారువేషంలో వచ్చి గురువుగారిని వదిలేయమని చెప్పి సలహా ఇచ్చాడు. అయినప్పటికీ కూడా కౌచుడు వినలేదు. ఇక చివరికి పరమేశ్వరుడు వచ్చి కౌచుడికి నచ్చ చెప్పాడు. ఇలాంటి భయంకరమైనటువంటి వ్యాధి ఉన్నటువంటి గురువు గారి దగ్గర నీవు ఈ విధంగా కష్టపడుతూ సేవలు చేయవద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్తాడు. అయినప్పటికీ కూడా అతను పరమేశ్వరుడు వచ్చినా కూడా చెప్పినా కూడా అతను వినలేదు.
అప్పుడు ఆ పరిస్థితిని కౌచుడిని చూసి పరమేశ్వరుడు మెచ్చుకొని గురుభక్తిని చూసి ఆశ్చర్యపోయి, ఇంతటి గురుభక్తి కలిగినటువంటి నీకు ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. అతను కౌచుడు ఆ పరమేశ్వరుడికి ఏమని చెప్పాడంటే, ఇలాగ మీలాగా గురువు గారిని వదిలేయమని సలహా ఇవ్వడానికి ఇంకెవ్వరూ రాకుండా మీరు కాపలా కాయండి అని అంటాడు. అతని గురుభక్తికి మెచ్చినటువంటి త్రిమూర్తులు కూడా మారువేషాల్లో ఉన్నటువంటి బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ముగ్గురు కూడా తమ తమ రూపంలో కౌచుడికి ప్రత్యక్షమయ్యారు. కౌచుడికి మోక్షం ఇస్తామన్నారు. అప్పుడు కౌచుడు వారితో, నాకు మీ గురించి చెప్పి మీ దర్శన భాగ్యం కలిగించడానికి ఈరోజు మీరు ప్రత్యక్షం కావడానికి కారణమైనటువంటిది నాకు నా గురువే కాబట్టి నాకు నా గురువే బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు. మీరు సాక్షాత్కారం అవ్వడానికి కారణమైనటువంటి నా గురువే పరబ్రహ్మ అని అర్థం వచ్చేలా ఈ విధంగా శ్లోకం చెప్పాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తన గురువు గారికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నాడు. గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు గురువుగారికి మోక్షం ప్రసాదించారు. ఆనందంతో కౌచుడు అప్పుడు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయాడు. ఇది ఈ శ్లోకం వెనుక ఉన్నటువంటి అసలు కథ. కొన్ని ముఖ్య శ్లోకాల విలువలు, అర్థాలు మనందరం తెలుసుకోవాలి. మనము అందరం తెలుసుకొని మన తర్వాత వాళ్ళకు కూడా తెలియజేయాలి ఇలాంటి గొప్ప శ్లోకాలు. ఓం శివాయ గురవే నమః.